అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రీలత సంగమేశ్వర్ గారుల గృహప్రవేశ కార్యక్రమానికి మేము విచ్చేసాము. వారు, నా పేరు బి మధుసూదన్ రావు అండి. మా మిస్సెస్ పేరు శ్రీదేవి. శ్రీదేవి వాళ్ళ సిస్టరే శ్రీలత గారు. వారి భర్త సంగమేశ్వర్ గారు, అంటే మా మరదలు వీరవుతారు. ఈ బంధుత్వాన్ని దృష్టిలో ఉంచుకొని వారిని ముందు నుంచి అబ్జర్వ్ చేసి చిన్నప్పటి నుంచి చూసిన వాడిని కాబట్టి నాకున్నటువంటి అభిప్రాయం, నా మనసులో ఉన్న అభిప్రాయాన్ని ఒక చిన్న కవిత రూపంలో వినిపించదలుచుకున్నానండి. నూతన గృహప్రవేశ శుభ సందర్భం. ఈరోజు నూతన గృహప్రవేశం. రావికోటి ఉపాధ్యాయుల సంగమేశ్వర్, శ్రీమతి శ్రీలత దంపతుల నూతన గృహప్రవేశ శుభ సందర్భం, మహాసంరంభం. రావికోటి ఉపాధ్యాయుల నారాయణరావు, లక్ష్మీబాయి గార్ల ద్వితీయ పుత్రుడు సంగమేశ్వర్ గారు. మగ్గిడి వినాయకరావు, లలిత గార్ల ద్వితీయ పుత్రిక శ్రీలత. వీరిరువురు ద్వితీయులే, కానీ అద్వితీయులే. వీరికి ఇరువురు సంతానం, ఇరువురు జాతి రత్నాలే. ఒకరు మణిదీప్, వీరి కులదైవమైన కలియుగ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రుడు. నిత్యం వారిని పూజిస్తూ పరమశివుడిని అర్చిస్తూ ఉంటారు. ఇక రెండవ కుమారుడు ప్రశాంత్ సివిల్ ఇంజనీరింగ్ చదువుకుని నూతన భవన నిర్మాణానికి సహాయకులుగా ఉంటున్నారు. వీరందరూ కష్టం సుఖం అనుభవించిన వారే, మంచి చెడు చూసిన వారే. అన్నింటినీ అధిగమించి నేటికి ఎదిగారు అద్వితీయంగా. ఇరువురు కష్టపడ్డారు, వారికంటూ ఒక గమ్యస్థానాన్ని నిర్దేశించుకుని విజయం సాధించారు. వీరి కుటుంబం మొత్తం కష్టజీవులు, శ్రమజీవులు, దేనికి వెరవని వారు అన్నింటినీ అధిగమించి నేటికి విజయం సాధించారు. మొదటి నుండి వీరి జీవితాన్ని నిశితంగా పరిశీలించిన నాకు వీరి గృహప్రవేశం కలిగించింది మహదానందం, బ్రహ్మానందం. ఆ సర్వేశ్వరుని కృపా కటాక్ష వీక్షణాలు వీరిపై ప్రసరించి వీరి భవిష్యత్ జీవితము నిత్య శోభాయమానమై మణిదీపంలా ఉజ్వలంగా వెలుగొందాలని, ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా జీవితం ప్రశాంతంగా గడవాలని ఆ పరమేశ్వరుడు ఈ సంగమేశ్వరుని దంపతులను నిత్యం ఆశీర్వదిస్తూ, అనుగ్రహిస్తూ అతి త్వరలోనే వారి కుమారుల వివాహాలు కూడా జరగాలని, మళ్ళీ మనమందరం వచ్చి వారిని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇట్లు మీ అక్క శ్రీదేవి, బావ బి మధుసూదన్ రావు ఫ్రమ్ నిజామాబాద్. ధన్యవాదాలు. సరిపోయితా?